హాయ్ అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఈరోజు రుచికరమైన పరమాన్నం వండుకుందామండి. పరమాన్నానికి కావాల్సింది హాఫ్ లీటర్ పాలండి, సగ్గు బియ్యం నానబెట్టుకున్నవి, రైస్ నానబెట్టుకున్నవి, 2 యాలకులు, బెల్లం, కందిపప్పు అండి నానబెట్టుకున్నది. ఒక 10 మినిట్స్ నానబెట్టుకోండి. కిస్మిస్, జీడిపప్పు అండి. ఇప్పుడు మనం పరమాన్నం చేసుకుందామండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుందాం. గిన్నె పెట్టుకొని పాలు పోసుకుందామండి. పాలు బాగా మరిగించుకుందామండి. పాలు పొంగుతున్నాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం కందిపప్పు నానబెట్టుకున్నాం కదండి, అది వేసుకోవాలండి. కందిపప్పు వేసుకున్నాం కదండి. ఇప్పుడు రైస్ వేసుకుందామండి. రైస్ కూడా వేసుకుందామండి. ఈ రెండు కొంచెం బాగా ఉడకాలండి. కందిపప్పు ఇప్పుడు సగ్గుబియ్యం కూడా వేసేసుకోవాలండి. ఇవన్నీ నానబెట్టుకుని ఉంచుకున్నామండి. వేసుకొని మూడు బాగా ఉడకాలి. నెయ్యి వేసుకొని గిన్నెలోని కిస్మిస్, జీడిపప్పు వేపుకుందామండి. ఆ రైస్ ఉడికిలోకి వేపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. వేగినాయి కదండి, తీసి పక్కన పెట్టేసుకుందాం. ఉడికిందో చూద్దామండి. ఇంకా కొంచెం ఉడకాలండి. ఇంకొంచెం లైట్గా ఉడికితే సరిపోతుంది.
ఇప్పుడు ఉడికిపోయిందండి. ఇందులో బెల్లం వేసుకుందాం మనం. బెల్లం వేసుకొని బాగా కలుపుకుందాం అండి. ఇప్పుడు యాలక్కాయలు చెదగొట్టుకున్నాం కదండి, అవి వేసేసుకుందాం. బెల్లం కరిగే వరకు ఒక 2 మినిట్స్ ఉంచుకొని కరిగిపోతుందండి బెల్లం కూడా. బెల్లం కూడా కరిగిపోయిందండి. ఇప్పుడు మనం కిస్మిస్ జీడిపప్పులు వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు మనం వేయించుకున్నది ఉన్నాయి కదండి, ఆ నెయ్యి మొత్తం ఇందులో వేసేసుకుందామండి. నెయ్యి ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి పరమాన్నం. చూసారండి ఎంత బాగా వచ్చిందో. రుచికరమైన పరమాన్నం రెడీ అయిపోయిందండి. బౌల్లోకి తీసుకుందాం. పరమాన్నం రెడీ అయిపోయిందండి. పెట్టుకుందాం, దేవుడికి నైవేద్యం పెట్టుకుందామండి. రుచికరమైన పరమాన్నం రెడీ.